సో అయితే పొలిటికల్ విషయానికి వస్తే ఏపీ పాలిటిక్స్ విషయానికి వస్తే కనుక స్టార్ హీరోస్ ఎవరు కూడా ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు మెగా ఫ్యామిలీ సైడ్ ఎవరు కనిపించలేదు మనకి బట్ ఒక జబర్దస్త్ ఆర్టిస్టులు చిన్న చిన్న వాళ్ళందరూ మాత్రం ఫ్యామిలీకి సపోర్ట్ గా నిలబడ్డారు ప్రచారానికి అదే అంటున్నా మెగా ఫ్యామిలీ తప్ప క్యాంపెయిన్ మెగా ఫ్యామిలీ తప్ప ఇప్పటి వరకు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కావచ్చు ప్రచారంలో క్యాంపెయిన్ లో పాల్గొనడం కావచ్చు ఎవరు కూడా స్టార్ హీరోస్ మెగా ఫ్యామిలీ కాకుండా ఎవరు వెళ్ళలేదు సో మీలాంటి లాంటి వాళ్ళు వెళ్ళారు రేపు మళ్ళీ వైసీపీ వస్తే మీకు ఇబ్బంది ఉండదు మీరు చెప్పండి ఒకవేళ షూటింగ్కి వెళ్ళినప్పుడు కావచ్చు అక్కడ చాలా మంది వైసీపీ నుంచి కావచ్చు కొంతమంది గుండాలు కూడా ఉంటారు చాలా ఇష్యూస్ చూసాం ఏపీ పాలిటిక్స్ డిఫరెంట్ కదా ఇండియాలో నేను శ్యామల గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఆ ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగారు మీరు ఇలా చేయడం వల్ల రేపొద్దున ఆడియో ఫంక్షన్లో మీకు ఏమైనా ఇవ్వకపోవచ్చేమో మెగా ఫ్యామిలీ నుంచి అని అన్నారు ఆవిడ ఒక ఆన్సర్ చెప్పారు సేమ్ ఆన్సర్ దానికి అప్లికేబుల్ మీరు అడిగిన క్వశ్చన్కి నేను వినలేదు ఇప్పుడు చెప్పండి మీరు ఒకసారి యూట్యూబ్ లో చూడండి అవి చెప్పారండి ప్రూఫ్ ఉంది కదా సో నేనేమంటున్నాయంటే ఇప్పుడు ఒక పార్టీకి సపోర్ట్ చేసినంత మాత్రాన వీళ్ళు ఆపేదాం తొక్కేదాం అని అనుకోవడం నిజంగా అది పరిణితి చెందిన ఆలోచన కాదని నా ఇది అభిప్రాయం ఒకటి ఏంటంటే ఒక విలేజ్ ఉందో ఒక విలేజ్ లో ఒక ఆటో నడిపే వ్యక్తి ఉంటారు ఆటో డ్రైవర్ ఉంటారు అన్న కిరాణా షాప్ ఉంటారు ఒక ఎరువులు కొట్టు ఉంటుంది ఇంకోటి వాటర్ ఇది ఉంటుంది సో వీళ్ళందరూ వృత్తిపరంగా వాళ్ళు వాళ్ళ వృత్తులు చేస్తున్న వాళ్ళు ఏదో ఒక పార్టీని అభిమానించో ఏదో ఒక పార్టీ ప్రచారము వాళ్ళ ఊళ్ళో తెలిసిపోతుంది బట్ ఈ ఆటో అని వెళ్ళి కిరాణా షాపులో కొనుక్కోవడం మానడు ఆ కిరాణా షాప్ అని వచ్చి ఆటో ఎక్కగా మానడు వీళ్ళందరూ వెళ్ళి ఎరువుల కొట్టులో వ్యవసాయం సంబంధించినవిగా మానడు సో ఇది కూడా అంతే ఒక ఒకవేళ మన సినిమా మంచిదైతే ప్రేక్షకులుగానే వెళ్తారు తప్పించి థియేటర్కి ఒక రాజకీయ సపోర్టర్గా ఎవరు థియేటర్కి వెళ్ళరండి అది బాగా నమ్ముతున్న తెలుగు ప్రేక్షకుల విషయంలో